సాయంత్రం చల్లని గాలి వీస్తుంది. కాలనీ పార్కులో అంతా సందడిగా ఉంది. పిల్లలు ఆటలాడుకుంటూ కేరింతలు కొడుతున్నారు. అక్కడక్కడా పెద్దవాళ్లు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. వేడివేడి పల్లీలు, ముంతకింద పప్పు, ఐస్ ఫ్రూట్ అంటూ నలుగురు కుర్రాళ్లు జనం మధ్య తిరుగుతూ అమ్ముకుంటున్నారు. పార్కులో చివరి బెంచ్ మీద కూర్చుని మిగతా జనంతో సంబంధం లేదన్నట్లు మాట్లాడుకుంటున్నారు పరంధామయ్య, రాజశేఖరంలు. ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగాలు చేసి పదవీ విరమణ చేసినవారే. పార్కులో ఒకరికొకరు పరిచయం అయ్యారు. ప్రతిరోజు సాయంత్రం టంచన్గా పార్కుకు వచ్చి పరస్పరం కష్టసుఖాలు చెప్పుకుంటూ ప్రాణ స్నేహితులుగా మారారు. పిల్లలకు పెద్ద చదువులు చెప్పించారు. వారు మంచి ఉద్యోగాలు చేస్తూ బాగానే సంపాదిస్తున్నారు. పరంధామయ్య, రాజశేఖరం పదవీ విరమణకు ముందు సంపాదించిన దానికంటే ఎక్కువగా వారి పిల్లలు ఇప్పుడే సంపాదిస్తున్నారు. కుటుంబ సభ్యులు వారి పట్ల వ్యవహరించే తీరు తీవ్ర మానసిక వేదనలకు గురవుతున్నారు. భార్య వియోగంతో అనుభవించే ఒంటరితనం, భార్యల కొంగుచాటున తిరిగే కొడుకులు, వస్తున్న పెన్షన్ మొత్తం ఇంటి కోసం ఖర్చు చేస్తున్నా ఏదో ఊరికినే కూర్చుని తింటున్నట్లు చేదరింపులు, ఎవరినో అంటున్నట్లు సూటిపోటి మాటలనే కోడళ్ళు, భార్య అంటున్నది తమ తండ్రినే అని తెలిసినా పట్టించుకోని కొడుకులు, ఇవన్నీ ఆ వృద్ధ స్నేహితుల ఆవేదనా పూరిత కబుర్లు. కొడుకులు కోడళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిన తర్వాత వారి పిల్లలను బడికి తీసుకువెళ్ళాలి. బజారుకెళ్ళి కూరగాయలు, కిరాణా సామాన్లు తేవాలి. సాయంత్రం తిరిగి పిల్లలను బడి నుండి ఇంటికి తీసుకురావాలి. జీతభత్యం లేని నౌకరుగా తయారైంది నా జీవితం దిగాలుగా అన్నారు పరంధామయ్య. నిజమే, నా పరిస్థితి అలాగే ఉంది. రోజూ మా వాళ్ళ బట్టలు ఇస్త్రీకి తీసుకువెళ్ళి తీసుకురావాలి. ఇంట్లో ఇస్త్రీ చేసుకోవచ్చు కదా అంటే బట్టలు సరిగ్గా ఇస్త్రీ కావని, పైగా కరెంట్ ఎక్కువ అవుతుందని అంటుంది నా కోడలు అన్నాడు రాజశేఖరం. కాలక్షేపం కోసం టీవీ చూద్దామనుకుంటే రిమోట్ దాచుకుని వెళ్తారు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వారికి నచ్చిన ఛానల్ పెట్టుకుంటారు. కొడుకులకు ఈ విషయం తెలిసినా పట్టించుకోరు అన్నాడు పరంధామయ్య. ఈ మధ్య మా ఇంట్లో ఓ కొత్త సమస్య వచ్చి పడింది అన్నాడు రాజశేఖరం. ఏమిటది? ఆశ్చర్యంగా అడిగాడు పరంధామయ్య. ఇంటిని అమ్మేసి తనకు అన్నయ్యకు సమానంగా పంచమంటుంది నా కూతురు. 5 లక్షల కట్నం ఇచ్చి మిగిలిన లాంఛనాలు అన్నీ కలిపి 10-15 లక్షల వరకు ఖర్చు చేసి ఘనంగా పెళ్లి చేసినా ఇంకా దానికి నా ఇంటి మీద ఆశ చావలేదు విచారంగా అన్నాడు రాజశేఖరం. నా ఇద్దరు కొడుకుల పరిస్థితి కూడా ఇంతే. ఇంటిని అమ్మేసి ఇద్దరికీ సమానంగా వాటాలు పంచాలని ఒకటే పోరు అన్నాడు పరంధామయ్య. అన్నకు చెల్లెలంటే పడదు. దానికి 10 లక్షల వరకు ఖర్చు పెట్టి పెళ్లి ఘనంగా చేశారు కదా, ఇంకా ఇంట్లో వాటా ఎందుకివ్వాలి అంటాడు. అన్నకు చదువు కోసం లక్షలు ఖర్చు పెట్టారు. పెళ్లి చేస్తే కట్నం కింద 25 లక్షల ఆస్తి కలిసొచ్చింది. ఇంకా ఇంట్లో వాటాకు కక్కుర్తి పడ్డమేనా అంటుంది కూతురు. ఒక తల్లి కడుపున పుట్టిన అన్నా చెల్లెలు మధ్య ఆప్యాయతలు ఉండవా అనిపిస్తుంది అన్నాడు రాజశేఖరం. నా కొడుకులు కోడళ్ల మధ్య అయితే ఆర్థిక సంబంధాలే తప్ప ఆప్యాయతలకు చోటు లేదు అన్నాడు పరంధామయ్య. ఈ సమస్యల ఊబిలోంచి మనం బయటపడలేమా అడిగాడు రాజశేఖరం.
కాటికి కాళ్ళు చాపుకుని కూర్చున్నాం. మన బతుకులింతే నిస్పృహతో అన్నాడు పరంధామయ్య. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అన్నాడు రాజశేఖరం. ఏమిటది? ఇక ముందు మా వాళ్ళకి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఎక్కడికని వెళ్తావ్? ఎక్కడికైనా వీళ్ళకి దూరంగా వెళ్ళిపోతాను. అయితే బెంగళూరులో సీనియర్ సిటిజన్ హోమ్ ఒకటి ఉంది. అందులో అందరూ ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వారే. ఒక గదికి అద్దె నెలకు 1000 రూపాయలు. భోజనానికి నెలకు 3000. మనకొచ్చే పెన్షన్లో ఇంకా బోల్డంత మిగులుతుంది. బాగుందే. ఇంకా మంచి వైద్యం, రిక్రియేషన్, మన సొంత వాళ్ళని సైతం మర్చిపోయేలా ఉంటుంది అక్కడి వాతావరణం. అలాగా, మరి ఎప్పుడు బయలుదేరమంటావ్? ఆతృతగా అడిగాడు రాజశేఖరం. ఏమిటి, నువ్వు ఒక్కడవే బయలుదేరతావా? అడిగాడు పరంధామయ్య. మరి? ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి అడిగాడు రాజశేఖరం. నేను రానక్కర్లేదా? విచారవదనంతో అడిగాడు పరంధామయ్య. నీవు వస్తావా? ఆశ్చర్యంగా అడిగాడు రాజశేఖరం. నీవు నా పక్కనుంటే చాలు, ఎక్కడికైనా వస్తాను అన్నాడు పరంధామయ్య. ఆలోచన వచ్చిందే తడవుగా ఆచరణలో పెట్టారు. మర్నాడు నెట్లోకి వెళ్ళి ఆశ్రమం వివరాలు తెలుసుకుని ఆన్లైన్లో తమ పేర్లు నమోదు చేసుకున్నారు. రైల్వే స్టేషన్కు వెళ్ళి 4 రోజుల్లో బెంగళూరు వెళ్లేందుకు రిజర్వేషన్ చేయించుకున్నారు. ఆ రోజు రానే వచ్చింది. మాకు ఆదరణ, ఆప్యాయత, మనశ్శాంతి కావాలి. అవి దొరికే చోటుకు వెళ్ళిపోతున్నాం. మా కోసం వెతకొద్దు అని లెటర్లు రాసిపెట్టి ఇళ్లను వదిలిపెట్టి వెళ్ళిపోయారు. తమ పిల్లలను అల్లారుముద్దుగా పెంచారు. ఉన్నత చదువులు చెప్పించారు. వివాహాలు చేశారు. ఆస్తులు సంపాదించి పెట్టారు. కానీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు పంచుకోవడానికే తప్ప ఆప్యాయతలు పంచడానికి పిల్లలకు తీరిక లేదు. అందుకే జీవిత చరమాంక దశలో ఆప్యాయంగా పలకరించే మనుషుల మధ్య శేష జీవితాన్ని గడపడానికి రక్త సంబంధీకులను సైతం వదిలిపెట్టి దూర ప్రాంతానికి వెళ్ళిపోయారు ఆ వృద్ధ స్నేహితులు.